నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది.
ఇది చెరుకూరి ఎదురుగుండా ఉన్నటువంటి క్రిసెంట్ రోడ్, అంటే ఒకప్పటి ఎక్స్ఎంపీ మురళీమోహన్ గారు ఉండే రోడ్డు ఇది. ఇక్కడ బిగ్గెస్ట్ పాష్ ఏరియా అని చెప్పుకుంటారు దీన్ని. ఈ ఏరియాలో పందుల స్వయం విహారం.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.